ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శ్రీ లలిత అష్టోత్తర శతనామావళిలోని 50వ నామం నుంచి 60వ నామం వరకు వాటి యొక్క అర్థాలను ఇక్కడ వివరిస్తున్నాను. 50వ నామం ఏమిటంటే వందారు జన సందోహ వందితాయై నమో నమః. వందనం చేయడమే అలవాటుగా గలవారి సమూహం చేత నమస్కరింపబడే తల్లి అని అర్థం అన్నమాట. వందారు జనులు అంటే వందనం చేయడమే అలవాటు గలవారు. ఎప్పుడూ భగవంతుడు కనిపించినప్పుడు మాత్రమే నమస్కారం కాకుండా ఎల్లవేళలా మనసులో ధ్యానిస్తూ నమస్కరిస్తే స్వభావం కలిగి ఉండాలి. భగవంతుడిని నమస్కరించగలిగితే ఆ శరీరం ధన్యమవుతుంది. శరీరం నమస్కారం చేత పవిత్రం కూడా అవుతుంది. సాష్టాంగ నమస్కారం చేస్తే ప్రతి అవయవము ధ్యానం ధన్యమవుతుంది. కాబట్టి ఎవరింటికైనా మనం ఎవరి గృహానికైనా వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఎవరైనా పెద్దవారు, మనకంటే పెద్దవారు కానీ 60-70 ఏళ్ళ ముసలి వాళ్ళు ఉన్నా కూడా, దంపతులు ఉన్నా కూడా వారికి పార్వతీ పరమేశ్వరులుగా భావించి నమస్కారం చేసి వస్తే మనకు అన్ని జీవితంలో శుభాలు కలుగుతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. యువతరానికి కూడా ఈ విషయాన్ని చెప్పాలి. ఎవరైనా పెద్దవారు వస్తే వాళ్ళకి నమస్కరించాలనే విషయాన్ని ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుంచి నేర్పించడం ద్వారా వాళ్ళు ఒక సత్ప్రవర్తన ఏర్పడుతుంది. అవతలి వాళ్ళని గౌరవించడం తెలుస్తుంది. ఇక 51 అంతర్ముఖ జనానంద ఫలదాయే నమో నమః. అంతర్ముఖ జనులకు ఆనంద ఫలాన్నిచ్చే మోక్షం కలిగించే తల్లి అన్నమాట. అంతర్ముఖులు అంటే ఎవరి దృష్టి బాహ్య విషయంలో లాలసలో బయట తిరగకుండా విషయవాంఛలన్నీ విడిచిపెట్టి అంతర్గతమైన హృదయంలో పరాశక్తిని ధ్యానిస్తూ ఉంటారో వారిని అంతర్ముఖ జనులు అంటారు. ప్రపంచమంతా పరమాత్మ కనబడాలంటే ముందు నీ లోపల ఉన్న పరమాత్మను గుర్తించాలి. అంతర్ముఖ దృష్టి లభించే వరకు పరమాత్మను దర్శించలేం. ఆనందం లోపలి విషయం, బయటి విషయాల వల్ల ఆనందం అనుభవిస్తున్నాం అనేది భ్రాంతి మాత్రమే. అఖండమైన ఆత్మస్వరూపమే ఆనందం. ఆ ఆత్మస్వరూపమే లలితాంబ అమ్మవారు. బహిర్ముఖులంటే ఇంద్రియ నిగ్రహం లేనివారు, అంతర్ముఖులు అంటే ఇంద్రియ నిగ్రహం కలవారు అని అర్థం. ఇంద్రియ నిగ్రహం లేనిదే అంతర్ముఖత్వం రాదు. ఇక కచ్చిత్ ధీరాహ ప్రత్యగాత్మా నమోక్షత్ అని ఇంద్రియ నిగ్రహం కలిగిన అంతర్ముఖ దృష్టి కలిగిన వాడు ధీరుడు. ఉపనిషత్తులో చెప్పిన వాక్యం ఇది. మత్తహంస అన్న నామంలో ప్రాణశక్తి ఉపాసన చెప్తున్నారు. ప్రాణశక్తి ద్వారా శరీరం శుద్ధం అవుతుంది. ఇది ప్రాణక్రియ. వందారు జన నామంలో నమస్కారం పూజ చెప్పబడుతున్నాయి. ఇది శరీర క్రియ. అంతర్ముఖ జనానంద నామంలో మానసిక క్రియ చెప్పబడుతున్నాయి. అనగా ప్రాణ శరీర మనశక్తులతో పూజింపబడే తల్లి అని అర్థం వస్తుంది ఇక్కడ. ఇక 52వ నామాన్ని పరిశీలిస్తే పతివ్రతాంగ నాభిష్ట ఫలదాయే నమో నమః. పతివ్రతలైన స్త్రీలకు అభిష్టాలు ఫలములను ఇచ్చే తల్లి లలితా త్రిపుర సుందరి అని అర్థం వస్తుంది ఇక్కడ.
స్త్రీకి ఉండవలసిన పరమధర్మం పాతివ్రత్యం. పతివ్రతల పట్ల ప్రసన్నురాలై ఉంటారు అమ్మవారు. పురుషునికి ఏకపత్ని వ్రతం మహాతపస్సు, స్త్రీకి పాతివ్రత్యమే మహాతపస్సు. తన పతియే సర్వస్వం అనే భావన ఉంటూ భర్త చిత్తాన్ని ఎరిగి ప్రవర్తిస్తూ భర్త ధర్మాన్ని అనుకూలంగా ఉన్నటువంటి స్త్రీని పతివ్రత అంటారు. 53 అవ్యాజ కరుణా పూరితాయే నమో నమః. అవ్యాజమైన కారుణ్యం శరీరంలో, హృదయంలో, మాటల్లో నిండి ఉన్న తల్లి అని అర్థం అన్నమాట. అవ్యాజ అంటే నెపం లేని, అంటే ఇలాంటి ఎల్లలు లేనిదన్నమాట. అమ్మవారు చూపే ప్రేమ కరుణ అని పేరు. 54 నితాంత సచ్చిదానంద సంయుక్తాయే నమో నమః. ఈ నామాన్ని పరిశీలిస్తే శాశ్వత సచ్చిదానంద స్వరూపమైన ఉన్న తల్లి లలితా త్రిపుర సుందరి అమ్మవారు. సంయుక్త అంటే బాగా కూడిన, నితాంత అంటే ఎల్లవేళలా, సత్ అంటే శాశ్వతమైన ఉనికి, శాశ్వతమైన ఉనికి అన్నమాట సత్ అంటే. చిత్ అంటే జ్ఞానము, చైతన్యం అంటే ఆనందము. ఇవి కలిగి ఉన్న తల్లి అమ్మవారు. 55వ నాము సహస్ర సూర్య సంయుక్త ప్రకాశాయై నమో నమః. అనంత సూర్యుల ప్రకాశముతో ఉన్న తల్లి, అనంత జ్యోతిర్మండలాలకి ఆధారమైన పరంజ్యోతి స్వరూపిణి అమ్మవారు లలితా త్రిపుర సుందరి. అవిద్యానాం మంతస్తిమిర మిహిరదీపనగరి జడానాం చైతన్యస్తబక మకర కృంద శృతిజురి దరిద్రాణాం చింతామణి గుణనిక జన్మజలదహు నిమగ్నానాం దంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అనే సౌందర్యలహరిలోని మూడో శ్లోకము. ఈ శ్లోకాన్ని పరిశీలిస్తే జగదాంబ నీవు నీ లోపల ఉన్న అవిద్య అనే చీకటి తొలగించే సూర్య ద్వీప నగరివి, ఎందరో సూర్యులను ఉత్పత్తి చేయగలిగే కాంతి స్వరూపుడివి నీవు. జడబుద్ధుల పాలికి చైతన్యమనే పుష్పగుచ్చం నుండి స్రవించే అమృతధారపు చైతన్య రస రూపిణివి, దరిద్రులకు సంపదలనిచ్చే చింతామణుల మాలవు. సంసార సముద్రంలో మునిగిన వారిని ఉద్ధరించడంలో శ్రీ మహావిష్ణువు అవతారమైన ఆదివరాహస్వామి కోర వంటి దానవు. ఉజ్జద్భాను సహస్రాభ, ఉదయిస్తున్న సూర్యుల వేలకొల్ది ఒకచోట ఉంటే ఎలా ఉంటుందో అలా ఉన్న స్వరూపం అమ్మవారిది అని అర్థం అన్నమాట. ఇక్కడ జ్యోతిష్యామపి యత్ జ్యోతిః న తద్భాస యతే సూర్యః న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ న తత్ర సూర్యో భాంతి న చంద్రతారకం నేమా విద్యతో భాంతి కుతో హ్యమగ్ని తమేవ భాంత అనుభాతి సర్వం తస్య వాస సర్వమిదం విభాతి. సూర్యచంద్రాదులేవీ చూపించలేని వెలుగు సూర్యచంద్రాదులకు కూడా వెలుగునిస్తున్న అమ్మ శ్రీ అని అర్థం అన్నమాట. ఇక్కడ 56వది రత్న చింతామణి గృహ మధ్యస్థాయై నమో నమః. గృహవర్ణన చేసే అమ్మవారు అన్నమాట. గృహాన్ని ప్రసాదిస్తుంది అమ్మవారు. ఈ శ్లోక పారాయణం ఎవరైతే చేస్తారో, ఇల్లు లేవనుకున్న వాళ్ళు, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఈ శ్లోకాన్ని ఖచ్చితంగా లలితా సహస్రనామంతో అనుసంధానం చేసి కనుక ఒక 40 రోజులు పారాయణం చేస్తే తప్పకుండా వాళ్ళకి గృహయోగం కలుగుతుంది. అలాగే గృహంలో ఏదైనా వాస్తు దోషాలు ఉంటే తొలగడానికి కూడా ఈ మణిద్వీపవర్ణనని పారాయణం చేయమంటారు. అనేక రత్నములతో కూడిన చింతామణి గృహం మధ్యలో ఉన్న తల్లి అనే అర్థం ఈ నామానికి. ఈ నామం జపం చేసుకుంటే మన వాస్తు దోషాలు తొలగుతాయి. గృహప్రవేశం జరిగినప్పుడు మణిద్వీప వర్ణన పారాయణ చేయమంటారు. అమ్మవారి మణిద్వీపంలో అనేక ప్రాకారాలు ఉంటాయి. అవి వైడూర్య ప్రాకారాలు, పుష్పరాగ ప్రాకారాలు, ప్రవాళ ప్రాకారాలు, మౌక్తిక ప్రాకారాలు. ఈ రత్న ప్రాకారాల మధ్యలో మహాపద్మాటవి మధ్యలో చింతామణి గృహం. అలాగే ఆ చింతామణి గృహంలో అమ్మవారు నివసిస్తారు. ఏది కోరుకుంటే అది తీర్చే మణి పేరు చింతామణి. శాస్త్ర ప్రకారం చింతామణి అనగా మంత్రములు, ప్రతి మంత్రము ఉపాసకుని కోరికలు అన్నీ నెరవేరుస్తున్నది. అటువంటి అన్నీ నెరవేరుస్తున్నది కనుక మంత్రములే చింతామణులు. అటువంటి సర్వ మంత్రములతో కట్టిన మందిరం మధ్యలో అమ్మవారు ఉన్నారు. అంటే అమ్మవారి శరీరం నుంచి వచ్చిన కాంతులే చింతామణులుగా భాసిస్తూ ఉంటే వాటి నడుమ అమ్మవారు ఉన్నారు. సర్వ మంత్రములకు మూలం అమ్మవారు అని, సర్వ మంత్రముల వల్ల లభించే ఫలములకు కారణం అమ్మవారు అని చెప్పడంలో ఇందులో ఉన్న భావన. 57వ శ్లోకము హాని వృద్ధి గుణాధిక్య రహితాయై నమో నమః. హాని నాశనం, వృద్ధి పెరుగుదల, గుణ అధిక్య ఎక్కువ తక్కువలు అనే గుణములు లేని తల్లి అనే అర్థం అన్నమాట. ఇక 58వ నామాన్ని పరిశీలిస్తే మహాపద్మాటవి మధ్య నివాసాయై నమో నమః. మహాపద్మాటవి మధ్యలో ఉన్న తల్లి, సహస్రార మధ్యంలో ఉన్న తల్లి, బాగా వికసించిన జ్ఞానమునందు ప్రకాశించే పరబ్రహ్మతత్వము. మణిద్వీపంలో చింతామణి గృహం చుట్టూ ఉంటుంది పద్మాటవి అని ఉంటుంది. దీనిని మెట్టతామర స్థలపద్మం అంటారు. నేలయందే కుసుమించే అద్భుతమైన పద్మములివి. మహాపద్మం అనగా సహస్రారం, సహస్రారం మధ్యలో ఉన్న తల్లి అనే అర్థం అన్నమాట. జాగ్రత్స్వప్న సుషుప్తి నానాం సాక్షిభూత్యై నమో నమః. 59వ నామం. మేలుకువ జాగ్రత్తలోను, మేలుకువలోను, స్వప్నములోను, గాఢ నిద్ర సుషుప్తిలోను సాక్షిగా ఉన్న చైతన్యమే తల్లి. జాగ్రత్త అంటే మెలకువ, స్వప్నము అంటే కలగనే స్థితి, సుషుప్తి అంటే గాఢ నిద్ర అర్థాలు వస్తాయి. ఇక ఆరవది మహాపాత మహాపాత పౌమ పాపానాం వినాశిన్యై నమో నమః అని. ఈ నామానికి అర్థాన్ని పరిశీలిస్తే అమ్మవారి ఆరాధన వల్ల వచ్చే ఫలాన్ని చెప్పే నామం. గొప్పవైన పాపములు తాపములు పోగొట్టే తల్లి అన్నమాట. ఓషము అంటే సమూహము. మనస్సు వేదన పడడమే తాపం. శరీర బాధల వల్ల ఏర్పడే తాపములు ఆధ్యాత్మిక తాపములు. పంచభూతముల వల్ల కలిగే బాధలు అది భౌతిక తాపములు. దైవానుకూలం లేక పూర్వజన్మ ప్రారబ్ధ ప్రకారంగా వచ్చి పడే బాధలు అతిదైవిక తాపములు. వరదలు, ఉప్పెనలు, భూకంపాలు తాపానికి మూలం పాపం. ఇవి 60వ నామం వరకు ఈ వీడియోలో వివరిస్తున్నాను. మిగతాయి తర్వాత వీడియోలో వివరిస్తాను. శుభమస్తు.